Welcome to Mega nine T V. నేను ప్రతిభ. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి తాను రాజకీయాల్లో ఉన్నానని, పోలీసులు ఇంత దారుణంగా ఎప్పుడు ప్రవర్తించలేదని వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు తెలిపారు. నేరం చేశారా లేదా అనేది కోర్టు నిర్ణయిస్తుందన్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడితే విపరీతంగా వేధిస్తున్నారన్నారు. ఒకే కేసు మీద అరెస్ట్ చేసి రాష్ట్రంలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లలో తిప్పుతారా అని అంబటి ప్రశ్నించారు. పోలీసులు కొట్టి చేయని నేరాలను కూడా ఒప్పుకోవాలని అంటున్నారని, అన్ని వ్యవస్థలను కూటమి ప్రభుత్వం మేనేజ్ చేస్తుందని అన్నారు. ఒక పార్టీని తొక్కాలని చూస్తే అది మరింత పైకి లేస్తుందని అంబటి తెలిపారు. పల్నాడు జిల్లా నర్సారావుపేట సబ్ జైల్లో ఉన్న వైసీపీ నేత పోలూరి రాజశేఖర్ రెడ్డి, సుధారాణి, ఆమె భర్త వెంకటరెడ్డిని మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డితో కలిసి ఆయన పరామర్శించారు.
నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా రాజకీయాలను చాలా దగ్గరగా పరిశీలిస్తున్నాను. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి పోలీస్ యంత్రాంగం ఎప్పుడూ చెయ్యలేదని, ఇక ముందు కూడా చెయ్యబోరని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే సుధారాణి, వెంకటరెడ్డి వీళ్ళిద్దరూ చిలకలూరుపేటకు చెందినటువంటి ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తలు. వారు అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారని వాళ్ళని అరెస్ట్ చేశారు. అవి అసభ్యకరమైనవా సభ్యకరమైనవా, అవి నేరం కిందకు వస్తాయా రావా అనేది నిర్ణయించవలసింది ఫైనల్గా న్యాయస్థానాలు. వాళ్ళ మీద నేరారోపణ చేయటం మాత్రమే జరిగింది, నేరం రుజువు కాలేదు. నేరారోపణ చేయబడిన వాడిని ముద్దాయి అంటారు, is an accused. అక్యూజ్డ్కి చాలా హక్కులు ఉంటాయి, ఏమంటే బెయిల్ తీసుకునే హక్కు ఉంటుంది. కానీ అలా బెయిల్ తీసుకునే హక్కును హరించటం కోసం ఈ సుధారాణి అనే మహిళని ఎన్ని స్టేషన్లు తిప్పారంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పటికీ పదమూడు స్టేషన్లు తిప్పారు. ఆమె వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఆమె ప్రయాణంలోనే ఉంది. ఇవాళ ఒక్కరోజేనంట ఖాళీగా ఉంది. పదమూడు స్టేషన్లు ఎక్కడో తెలుసా? ఆదోని, అదో శ్రీకాకుళం దగ్గర ఒక స్టేషను, పాతపట్నం, గుంటూరు, చీరాల, చిలకలూరిపేట, మాచర్ల, ఇట్లా రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు కేసు మీద కేసు, కేసు మీద ఏ కేసు, అన్నీ ఒకే కేసు.
పాతపట్నం, చీరాల.
రిజిస్టర్ చేసి ఇన్ని కేసులు ఉన్నాయని ఆమెను తరలించేటటువంటి ప్రతిపాదన చేస్తున్నారు. అతను ఆమెనే కాదు, అందరిని అంతే. ఇంటూరు రవికిరణ్ని అదేవిధంగా చేశారు. ఈ రకంగా ఒక రకమైనటువంటి భయాందోళనను క్రియేట్ చేయాలనేటువంటి తాపత్రయం ఇల్లీగల్గా. మీకు ఇంకో విషయాన్ని కూడా ఇక్కడ చెప్పాలి. సుధారాణి, వెంకటరెడ్డి ఇద్దరితో మేమిద్దరం మాట్లాడాం చాలా క్లోజ్గా. వాళ్ళు చెప్పింది ఏంటంటే తీసుకెళ్ళి కొట్టారంట. ఐదు రోజుల పాటు చిలకలూరుపేటలో నిర్బంధించి చేతుల మీద కాళ్ళ మీద భార్యాభర్తలు ఇద్దరిని కొట్టారు పోలీస్ కస్టడీలో పోలీసులు. ఈ విషయం మళ్ళా ఆమె మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినప్పుడు మొత్తం వివరంగా చెప్పారు. మ్యాజిస్ట్రేట్ గారు దాన్ని రాసుకున్నారు వ్రాతపూర్వకంగా. ఈ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి యాభై రెండు యాభై ఒకటో ఇంకా మళ్ళీ కాడ కొత్త సాంప్రదాయాలు సృష్టిస్తున్నారు, తీసుకెళ్ళి కొట్టే కార్యక్రమాలు మ్యాజిస్ట్రేట్ ముందే చెప్పినటువంటి సందర్భం. కాబట్టి ఒక దుర్మార్గమైన పరిపాలన. ఇది ఎవరి పరిపాలన? కూటమి పరిపాలన కాదు కాదు. ఇది ఎవరి పరిపాలన? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కాదు కాదు. ఇది ఎవరి పరిపాలన? రెడ్ బుక్ పరిపాలన. ఎవరైనా రెడ్ బుక్ ఆదర్ లోకేష్, నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాశారు. ఆ రెడ్ బుక్ని మోసుకుంటున్నారు, కూటమంతా కలిసి మోస్తున్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు, పోలీసులు, డీజీపీ రెడ్ బుక్ మోస్తున్నారు. రెడ్ బుక్లో ఎవరి పేరు ఉంటే అరెస్ట్ చేస్తారు. మా పేర్లు ఉన్నాయో లేదో మాకు తెలియదు. ఇంకా వీళ్ళ పేర్లు ఉన్నాయి, వీళ్ళని అరెస్ట్ చేశారు. ఆర్జీవీ పేరు ఉందంటే ఆర్జీవీని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక సినిమా డైరెక్టర్ని. ఇంకా మీరు చూశారు కదా సినిమా డైరెక్టర్లు ఇంతకుముందు ఎన్టీ రామారావు, మీకు చాలామంది పెద్దవాళ్ళకి తెలుసో తెలీదో, పెద్దవాళ్ళకి తెలుసు. ఎన్టీ రామారావు గారు క్యారికేచర్ పెట్టి సినిమా తీశారు, మండలాధ్యక్షుడు అని. అప్పుడు పాపం ఎన్టీ రామారావు గారు పట్టించుకోవాలా. పాపం చంద్రబాబు నాయుడు గారు కుమారుడు అంట ఆర్జీవి గారి సినిమాలు పప్పు అన్నారంట. ఏయ్ నన్ను పప్పు అంటాడా, పప్పు అన్న తుప్పు రేగొట్టేస్తాను అంటున్నాడు పోలీసులు అడ్డం పెట్టుకుని. ఇది ధర్మం కాదంటున్నా. సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఈ దుర్మార్గమైనటువంటి ప్రయోగం మీరు చేస్తున్నారు. ఈ ప్రయోగం వికటిస్తుంది. ఎన్నాళ్ళు చేస్తారు నాకు అర్థం కాల. ఒక రెండు నెలలు అట్టి పెడతారు లోపల, లేదు మూడు నెలలు అట్టి పెడతారాయా? జీవితాంతం అట్టి పెడతారు లోపల? జీవితాంతం లోపలే ఉంటారా? జగన్మోహన్ రెడ్డి గారిని లోపల పెట్టారు, జీవితాంతం ఉన్నాడా? అక్కడ దాకా ఎందుకు చంద్రబాబును లోపల పెట్టారు, జీవితాంతం ఉన్నాడా? అక్కడ దాకా ఎందుకు మన రేవంత్ రెడ్డిని పెట్టారు జైల్లో, చివరి దాకా ఉన్నాడా? ఇట్లా రాజకీయ కక్షతో లోపల పెడితే ఏం జరిగిద్ది అనేది చరిత్ర చెప్పిందిగా. ఆ చరిత్ర చూసుకుంటారా లోకేష్ బాబు గారు? లోకేష్ బాబు గారు చేస్తున్నటువంటి ఈ అక్రమాలు, అన్యాయాలు ఆయన వెంటబడతాయి, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. రెడ్ బుక్ని రాసినటువంటి లోకేష్ గారు అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం మూల్యం చెల్లించక తప్పదు. సుధారాణి, వెంకటరెడ్డి అనే వాళ్ళని చిత్రహింసలుగా కొట్టారు. ఇది రాజ్యాంగ విరుద్ధం.
మా వెంకట మా పోల్ రాజశేఖర్నేమో ఒక ఎఫ్ఐఆర్ ఇచ్చి కోర్టులో ఒక ఎఫ్ఐఆర్ పెట్టారు. This is cheating. ఇంత దుర్మార్గంగా పరిపాలన చేస్తున్నారు. భయపెట్టాయి పరిపాలన చేయాలని, ప్రేమ పొంది పరిపాలన చేయాలని కాదు, సూపర్ సిక్స్ అమలు చేసి పరిపాలన చేయాలని కాదు, భయపెట్టి పరిపాలన చేయాలనుకున్న వాళ్ళు ఉండరు నాయన. ఏదో వస్తుందన్నారు జమిలి, ఆ జమిలిలోనే తేలిపోద్ది వస్తే, అది కూడా గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. సోషల్ మీడియా కార్యకర్తలకు అందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక వారమో రెండు వారాలు నెల రోజులు జైల్లో పెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ధైర్యంగా ఉండండి, అన్నీ విడిపోతాయి, రాబోయేది మన కాలం అని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా వారికి కూడా చెప్పదలుచుకున్నాను.